850లో ఇది స్మూత్ అండి ఫ్యాబ్రిక్, చాలా లైట్ వెయిట్. సేమ్ లో మనకి కలర్ ఉంది చూడండి, 795 లోనే ఉంది. ఇలాంటివి కడితే బాగుంటాయి. 650లో ఇంకా సారీస్ ఉన్నాయండి. డిజైన్స్ అయితే డిఫరెంట్ కలెక్షన్ ఉంది. ఇట్లా వస్తాయి. పింక్ కలర్ వచ్చింది. ఇలా మనకి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ శారీస్ వచ్చి మనకి 699 కి 1+1 లో ఉన్న శారీస్ చూస్తున్నామండి. 1+1 ఆఫర్ లోనే ఉన్నాయి. 1499 కి 2 శారీస్. ఇవి కూడా సేమ్. ఇవి 999 కి 2 శారీస్. ఈ రోజు మనము రమా క్లాత్ స్టోర్స్ కి వచ్చేసామండి. Adress కూడా మీకు క్లియర్ గా చెప్పేస్తాను. ఎంజీ రోడ్ లోంచి రావాలి. ఆర్ఎస్ బ్రదర్స్ కి ఆపోజిట్ రోడ్ లో ఉంటుంది. Nandamuri Road అంటారు, Brindavan colony, Vega jewellers road అన్నమాట, ఆపోజిట్ లో ఉంటుంది. సో అలాగే దీంతో పాటుగా మనకి Governorpet లో కూడా ఉందండి రమా క్లాత్ స్టోర్స్. అక్కడ కూడా శారీస్ అవి అవైలబుల్ గా ఉంటాయి. అదే Adress వచ్చేసి మనకి Sheshadri street, Governorpet, near civil courts అండి. సో అక్కడ ఇక్కడ కూడా శారీస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఈ రోజు మనం Nandamuri Road లో చూపిస్తున్నాము, బృందావన్ కాలనీలో. సో ఇక్కడ వచ్చేసి మనకి ఈ రోజు అన్ని కూడా హ్యాండ్లూమ్ శారీస్ అయితే చూడబోతున్నాము. లేట్ చేయొద్దు, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియోలోకి వెళ్దాం. ఈ రోజు ఈ వీడియోలో మనము 95 రూపీస్ నుంచి శారీస్ అయితే చూద్దామండి. ఫస్ట్ వచ్చేసి ఇవి వెంకటగిరి శారీస్ అన్నమాట. వెంకటగిరి శారీస్ ఏంటంటే 450 రూపీస్ లో చూపిస్తున్నాను ఫస్ట్. తర్వాత మనము 95 రూపీస్ లో ఉన్న శారీస్ చూద్దాము. ఇవి వెంకటగిరి శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయండి వెంకటగిరి మోడల్లో. వీటిలో కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. పళ్ళు వచ్చేసి మనకి చెక్స్ ప్యాటర్న్ వస్తుంది, ఇట్లా స్ట్రైట్ లైన్స్ వస్తాయి పళ్ళులు. అండ్ వీటికి వచ్చేసి బ్లౌజెస్ ఉండవండి, పెద్దవాళ్ళ శారీస్ కదా ఇవి. కొంచెం వాళ్ళకి ఏంటంటే బ్లౌజెస్ నార్మల్ యూస్ చేస్తారు కాబట్టి ఇట్లా మనకి కలర్స్ అయితే డిజైన్స్ చూపించేస్తున్నాను. ఇవి డిజైన్స్ ఇలా వస్తాయండి వెంకటగిరి స్టైల్లో మనకి హ్యాండ్లూమ్ శారీస్. ఇవన్నీ కలర్స్. కాస్ట్ వచ్చేసి 450 రూపీస్ ఓన్లీ. ఇట్లా వస్తాయి కలర్స్ అన్ని చూస్తున్నారు కదా. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేస్తే కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది. ఆన్లైన్ ఫెసిలిటీ అయితే ఉంది. ఇది కూడా బెంగాలీ కాటన్ శారీ అండి. ఇదైతే మనం బెంగాలీ కాటన్ శారీస్ 95 రూపీస్ దగ్గర నుంచి చూద్దాము. ఇవైతే కొంచెం కాస్ట్లీ శారీస్, అవి కూడా చూద్దాం, ఇవి కూడా చూపిస్తాను. బెంగాలీ కాటన్ లోనే చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇదైతే 825 రూపీస్ పడుతుంది కాస్ట్ వచ్చేసి. ప్యూర్ కాటన్ వస్తాయి కదా ఇవి, పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటాయండి. వీటికి బ్లౌజెస్ అయితే రావు. చాలా మంది వాడే అంటే యూజ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది, బెంగాలీ కాటన్ లో బ్లౌజెస్ ఉండవు. ఇది శారీ టోటల్ లుక్. అలాగే పళ్ళు ఇది ఇట్లా ఉంటది పళ్ళు. 825 రూపీస్ అండి. వీటిలో మనకి 1000, 1200 లో కూడా ఉన్నాయి బెంగాలీ కాటన్ శారీస్ లో. అంటే మనకి ఎందుకు చూపిస్తున్నా అంటే ఇవి మొత్తం ఈ రోజు అసలు వీటిలో ఉన్న మోడల్స్ ఏంటి, మనకి క్వాలిటీస్ ఏంటి అనేది తెలుస్తుంది కదా, అందుకే ఒకే వీడియోలో మనకైతే చూపించేస్తున్నాను. బెంగాలీ కాటన్ లో ఇది 825 రూపీస్ పడుతుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, ఇలా వస్తుందండి.
ఇట్లా వస్తుంది చూడండి. ఆనియన్ పింక్ కి బ్లూ కలరు, 825 ఇవన్నీ కూడా. ఇంకా కలర్స్ డిజైన్స్ ఉంటాయి. షాప్ ని విజిట్ చేస్తే ఖచ్చితంగా చాలా మోడల్స్ చూడొచ్చు. ఇవన్నీ 825 కదా. అలాగే 975 రూపీస్ లో ఇవి కూడా బెంగాలీ కాటన్ ఏనండి. 975 రూపీస్ వస్తాయి. ఇట్లా ఉంటుంది శారీ. ఇది పళ్ళు, శారీ అంతా కూడా ఇది డిజైన్. ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది. ఇట్లా చిన్న బార్డర్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి, డార్క్ ఉంటాయి, లైట్ ఉంటాయి వీటిలో. ఇవి చెప్పాను కదా 975 రూపీస్. మీకు కాస్ట్ చూడొచ్చు. ఇందాక 825 చూసాం, ఇది 925. వీటిలో కూడా ఇంకా చాలా మోడల్స్ వస్తాయండి, బట్ కొన్ని మోడల్స్ చూపిస్తున్నా నేను. బెంగాలీ కాటన్ లోనే మనకి 95 రూపీస్ దగ్గర నుంచి 1000 ఎబోవ్ వరకు కూడా బెంగాలీ కాటన్ శారీస్ అనేవి ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ శారీస్ 975 రూపీస్. ఇది డార్క్ కలర్ చూడండి, నెమలి పింఛం షేడ్ అంటారు కదా, ఇది 975 రూపీస్ లో ఈ శారీస్. ఇంకా శారీస్ అవైలబుల్ గా ఉంటాయి. నెక్స్ట్ కూడా బెంగాలీ కాటన్ శారీస్ లోనే చూస్తున్నామండి. ఇవి కూడా, ఇవి వచ్చి 895 రూపీస్. ఒకసారి కాస్ట్ చూపిస్తా, ఇదిగోండి 895లో చూస్తున్నాం ఇప్పుడు. చాలా మంది డార్క్ కలర్స్ ఇష్టపడరు, వాళ్ళకి కొంచెం పేస్టల్ షేడ్స్, క్లాసిక్ కలర్స్ కావాలంటారు. సో అలాంటి వాళ్ళ కోసము ఇలాగా బెంగాలీ కాటన్ శారీస్ లో కాస్ట్లీ శారీస్ అయితే ఉన్నాయి 895 రూపీస్ లోనే. మనకి 95 రూపీస్ దగ్గర నుంచి కూడా ఉంటాయండి బెంగాలీ కాటన్, బట్ ఇవి వచ్చేసి 895 రూపీస్. క్వాలిటీ అయితే ఉంటుంది, ఏదైనా కాస్ట్ పెట్టే కొద్దీ క్వాలిటీ పెరుగుతుంది కదా. ఇదంతా కూడా ఇట్లా మనకి ఇది వీవింగ్ డిజైన్ వస్తుంది, ప్రింట్ అయితే కాదు, వీవింగ్ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు, శారీ మొత్తం ఇలా బుట్టి వస్తుందండి. వీటిలో ఇంకా క్లాసీ కలర్స్ ఉన్నాయి. ఇవి కలర్స్ అండి. కాస్ట్ చెప్పాను కదా 895 రూపీస్లో ఇవన్నీ కలర్స్. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ తెప్పించుకోండి. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది. 895 రూపీస్ ఇవి. వీటిలో ఇంకా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి. ఇవి కూడా మనకి బెంగాలీ కాటన్ స్టైల్లోనే ఈ శారీస్ కూడా ఉన్నాయండి. ప్లెయిన్ వచ్చేసి 2 బార్డర్ స్టైల్లో వస్తుంది. ఇది కూడా సేమ్ బెంగాలీ కాటన్ లోనే ఉన్నాయి. అయితే ఈ బెంగాలీ కాటన్ కి మనకి తెలుసు బ్లౌజెస్ రావండి, పళ్ళు వరకే వస్తుంది. పళ్ళు శారీ ఉంటుంది కానీ బ్లౌజెస్ అయితే రావు. సో ఇవన్నీ పెద్దవాళ్ళకి కాబట్టి చెప్పాను కదా బ్లౌజెస్ రావు, ఇలా ఉంటాయి. అందులో హ్యాండ్లూమ్ శారీస్ కదా, హ్యాండ్లూమ్ శారీస్ కి చాలా వరకు బ్లౌజెస్ ఉండవండి. ఎక్కువ బెంగాలీ కాటన్ శారీస్ లో బ్లౌజెస్ అయితే రావు. సో వీటిలో బెంగాలీ కాటన్ లోనే ఇది ఒక స్టైల్ శారీస్. ఇవి కాస్ట్ వచ్చేసి మనకి 650 రూపీసే పడుతుంది, ఓన్లీ 650. వీటిలో ఇంకా ఇట్లా మనకి లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. మ్యాంగో డిజైన్ తో వచ్చింది. ఇది ఒక షేడ్, మెంతి కలర్ అంటారు కదా.
వీటిలోనే ఇట్లా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. చాలా కలర్స్ ఉన్నాయండి. ఇంకా షాప్ ని విజిట్ చేయండి, మోర్ కలెక్షన్ చూడొచ్చు. ఇవన్నీ కూడా మనకి బెంగాలీ కాటన్ లోనే 650 రూపీస్ లో అవైలబుల్ గా ఉన్న శారీస్. బెంగాలీ కాటన్ శారీస్ లోనే మనకి డిఫరెంట్ ప్రైజెస్ లో అయితే ఈ శారీస్ చూస్తున్నామండి. ఇప్పుడు మనం చూసిన ఈ శారీ 975 రూపీస్ పడుతుంది. ఇక్కడ నుంచి క్లియర్ గా వినండి, ఇదే కాదు వీడియో మొత్తం కూడా క్లియర్ గా వినండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటాయి. ఇది 1050 రూపీస్ పడుతుంది. ఇది 975. ఇది చూసింది ఫస్ట్ 975, ఇది 1050. అలాగే మనకి ఇంకా ఇలాగే క్లాసీ కలెక్షన్స్ లోనే ఇది మనకి 1050 పడుతుంది. ఇది కూడా ఈ రెండు సేమ్ ప్రైస్. ఈ 1050లోనే ఇవన్నీ కూడా చూద్దాము. ఇది ఒక్కటే 975 అండి. కానీ చూడడానికి చూడండి సేమ్ ఉన్నాయి, బట్ కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది కాబట్టి మనకి ప్రైస్ ఇది తగ్గింది. సో ఇది 975 రూపీస్ పడుతుంది. ఇది కూడా ఇవి 1050 రూపీస్ పడతాయి. ఇది కూడా 1050. కలర్స్ లైట్ షేడ్స్ అండి, పెద్దగా చేంజ్ అవ్వదు. ఇది వైట్, ఇది క్రీము, ఇది లైట్ పీచ్ కలరు, ఇదండి క్రీము. ఇవన్నీ కూడా 1050 రూపీస్ లో అవైలబుల్ గా ఉన్నాయి ఈ శారీస్. అలాగే 1050 తర్వాత మనము ఇవన్నీ బెంగాలీ కాటనేనండి. 1050 తర్వాత 1195. సేమ్ ఫ్యాబ్రిక్ అయితే సేమ్, డిజైన్స్ కొంచెం చేంజ్ ఉన్నాయి. ఇవి ఇప్పుడు మనకి 1195 లో చూస్తున్నాము. ఇవన్నీ 1195 రూపీస్ అన్నమాట. ఇలాగా కలర్స్ డిఫరెంట్ గా మనకి లైట్ చార్ట్ తో అయితే వచ్చేసాయి. చూడండి, లైట్ బ్లూ షేడ్ వచ్చింది అండ్ ఇది లైట్ గ్రీన్ షేడ్ వచ్చింది, పీచ్ కలర్ వచ్చింది. ఇదైతే మనకి క్రీమ్ మీద వైట్, వైట్ మీద మనకి మిక్స్డ్ కలర్స్ తో అయితే వచ్చింది. బ్లూ, వైలెట్, పింక్ అట్లా అన్ని లైట్ షేడ్స్ ఇట్లాగా. ఇవన్నీ ఇప్పుడు 1195. అందుకే క్లియర్ గా చూడమంటున్నాను. ఇది చూడండి చాలా డిఫరెంట్ గా ఉంది సారీ. ఇది 1195. ఇలాగా ఇవన్నీ కూడా 1195 రూపీస్ లో ఉన్న శారీస్ అండి. ఇక్కడ వేస్తాను, ఒకసారి చూడొచ్చు. ఇట్లా మీకు బార్డర్ కూడా కనిపిస్తుంది, అందుకే ఓపెన్ చేసేస్తున్నా. ఇవన్నీ 1195. సింగిల్ అయినా కొరియర్ ఉందండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. చూసారు కదా, ఇందులో 1050 ఉన్నాయి, 1195 ఉన్నాయి, 975 ఉన్నాయి, 650 అట్లా డిఫరెంట్ డిఫరెంట్ మనకి ప్రైజెస్ అయితే ఉన్నాయి. అండ్ క్వాలిటీ కూడా కొంచెం ఇంచుమించుగా ఉంటుంటుంది. ఖచ్చితంగా నియర్ బై ఉంటే షాప్ని విజిట్ చేయండి. ఇప్పుడు వరకు లైట్ చార్ట్ చూసామండి, ఇది డార్క్ చార్ట్. ఇవి కూడా మనకి వెంకటగిరి శారీస్ ఇట్లా వస్తాయి. ఏంటంటే హ్యాండ్లూమ్ శారీసే, బెంగాలీ కాటన్ లోనే 995 రూపీస్ లో ఉన్న శారీస్ అండి. ఇలా లైట్ చార్ట్ ఉంటుంది, డార్క్ చార్ట్ ఉంటుంది అని చూపించడానికి మీకు డార్క్ కూడా చూపించాను. నెక్స్ట్ వచ్చేసి బాగా అందరికి ఇష్టమైన గ్రే కలర్ లో 1850 రూపీస్ లో ఉన్నాయండి. ఇవి కూడా అసలు చాలా చాలా బాగుంటాయి. కడితే మంచి క్లాసీ లుక్ వస్తాయి. ఇట్లా అండి, టెంపుల్ డిజైన్ తో వస్తుంది ఇలాగా. బ్లాక్ ఇది వచ్చేసి మనకి పళ్ళు, అండ్ శారీ మొత్తం కూడా ఇలా ఉంటుందండి. డిజైన్ చూడండి, చాలా చాలా బాగుంది. బార్డర్ చాలా బాగుంది. చిన్న బుటీ వస్తుంది లోపలంతా. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కూడా ఉందండి. ఇది బ్లౌజ్, పళ్ళు బ్లౌజెస్ వచ్చాయి. 1850 రూపీస్ అండి, 1850 రూపాయలు. దీనిలో ఇది చాలా డిఫరెంట్ గా ఉంది శారీ అయితే, ఇట్లా వస్తుంది. మీరు ప్రైస్ కూడా చూడొచ్చు, 1850 రూపీస్. సో దీనిలోనే సేమ్ ఇంకొక పీస్ కూడా ఉంది. దాంతో పాటుగా ఇంకొక డిజైన్ కూడా ఉందండి ఇలాగా. ఇది బోర్డర్ స్టైల్ వచ్చి టెంపుల్ డిజైన్ వచ్చింది. దీన్ని కూడా ఒకసారి కాస్ట్ చూసేద్దాం. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 1500. ఇదైతే 1500 రూపీస్ లోనే ఉందండి. అది 1850 కదా, ఇది 1500 లో వచ్చింది. ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసి చిన్న టెంపుల్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ శారీ మొత్తం కూడా మనకి ఇలా ఉంటుంది. పట్టు స్టైల్లో ఉంటదండి, చాలా బాగుంది. ఇది హ్యాండ్లూమ్ వస్తుంది శారీ అయితే. ఇంకా వీటిలో మనకి చాలా డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. నెక్స్ట్ డిజైన్ చూస్తున్నామండి. ఇదంతా ప్లెయిన్ వచ్చేసి ఒక చిన్న బార్డర్ అయితే వస్తుంది. 1175 రూపీస్ కి వస్తుంది ఇది. బార్డర్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు, ఇలా ఉంటది బార్డర్. ఇలా అండి. ప్లెయిన్ వచ్చేసి ఒక చిన్న సింపుల్ బార్డర్ మ్యాంగో డిజైన్ తో. అసలు ఈ శారీ కడితే చాలా మంచి లుక్ వస్తది. హ్యాండ్లూమ్ శారీ ఇలా ఉంటుంది. ఇది ఒక స్టైల్. అండ్ మనకి జరీ వీవింగ్ వద్దు అనుకున్న వాళ్ళకి 1095 లో థ్రెడ్ వీవింగ్ తో వచ్చింది చూడండి. ఇలా థ్రెడ్ వీవింగ్ వచ్చి శారీ మొత్తం చిన్న బుటీ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. 1095 రూపీస్ పడుతుంది. అలాగే 1950 అండి. ఇది ఇంకా బాగుంటది. ఇదంతా ఇలా మనకి ప్లెయిన్ బార్డర్ వచ్చేసి ఒక చిన్న సింపుల్ డిజైన్ అయితే వస్తుంది. ఇది 1950 రూపీస్ పడుతుంది. ఇది క్వాలిటీని బట్టి మనకి కాస్ట్ అనేవి ఉంటాయండి. ఇదే సేమ్ శారీ వచ్చేసి ఇంకొక శారీ కూడా ఉంది 1950 రూపీస్ లో. చూస్తున్నారు కదా, ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీసే, అన్ని బెంగాలీ కాటన్ లో ఉన్నాయి. కాకపోతే మనకి 95 రూపీస్ దగ్గర నుంచి 2000 వరకు కూడా బెంగాలీ కాటన్ శారీస్ ఉన్నాయండి. హ్యాండ్లూమ్ శారీస్ కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీ ఉంటూ ఉంటుంది. క్వాలిటీని బట్టి మనకి కాస్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ 95 రూపీస్ లో మనం బెంగాలీ కాటన్ అన్నాం కదా, అవి చూద్దాం. ఇవి మనకి 95 రూపీస్ శారీస్ అండి. ఒకసారి ఓపెన్ చేద్దాము. హ్యాండ్లూమే, హ్యాండ్లూమ్ వస్తుంది 95 రూపీస్ లో. డైలీ వేర్ శారీస్ అన్నమాట. శారీ మొత్తం ఇట్లా టోటల్ గా మనకి ఈ డిజైన్ వస్తుంది. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా మనకి ఇలాగా బూటీ వస్తుంది. అండ్ కొంచెము లాస్ట్ లో వచ్చేసి మనకి ఇలా ప్లెయిన్ కూడా వస్తుంది. ఇట్లా ఉంటుంది. బ్లౌజ్ అయితే ఉండదండి. ఇక్కడ వచ్చింది కట్చింగ్ అన్నమాట. లోపలికి వెళ్ళిపోతుంది కదా స్టార్టింగ్, ఇది కట్చింగ్, ఇలా కట్చింగ్ వస్తుంది. ఇదంతా శారీ హాఫ్ వరకు మనకి ఇలా ప్లెయిన్ వచ్చేసి ఇక్కడ నుంచి బూటీ స్టార్ట్ అవుతుంది. ఇట్లా డైలీ వేర్ కండి, పెద్దవాళ్ళకి ఇంట్లో కట్టుకోవడానికి రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేయడానికి బాగుంటాయి. బెంగాలీ కాటన్ శారీస్ ఇవి కూడా హ్యాండ్లూమే వస్తాయి. వీటిలో ఇలా అన్నమాట మనకి డిజైన్స్. 95 రూపీస్ లో ఇవన్నీ శారీస్ డిజైన్స్ చూస్తున్నారు కదా, ఇట్లాగన్నమాట.
ఇవన్నీ కూడా మనకి 95 రూపీస్లోనే అవైలబుల్గా ఉన్నాయి. ఇవే కాదు ఇంకా ఉంటాయండి, నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను కలెక్షన్ అయితే. ఇవన్నీ అన్నమాట 95 ఓన్లీ. ఇప్పుడు మనం చూస్తున్న శారీస్ వచ్చి 130 రూపీస్లో బెంగాలీ కాటన్ శారీస్ అన్నమాట. ఇవి కూడా చూసేద్దాము. ఇప్పుడు ఒకటైతే ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, కొన్ని 130 ఉన్నాయి, కొన్ని 150 ఉన్నట్టున్నాయండి. ఇది 150 రూపీస్లో ఉంది. అలాగే 130లో కూడా ఉంటాయి. ఇది 150 రూపీస్. చెప్పాను కదా, ఈ బెంగాలీ కాటన్లో నిజంగా క్వాలిటీస్ని బట్టి మనకి కాస్ట్ అయితే వస్తుంది. ఇట్లా అండి. ఇది వచ్చేసి 150 రూపీస్లో చూస్తున్నాము. ఇదిగోండి 130 అన్నాను కదా, ఇది 130 రూపీస్. చూసారా, ఇట్లా డిజైన్స్ బట్టి మనకి క్వాలిటీని బట్టి కాస్ట్ అనేది ఉంటుంది. ఇది 130 రూపీస్లో శారీ. ఆ 130లోనే ఇంకొక శారీ ఇది. ఇట్లా అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో వస్తున్నాయి. ఇది 130 రూపీస్. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇది కూడా 130 రూపీసే. ఇట్లా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎంత పడుతుంది? ఇది 150 రూపీస్. ఇది 150. అలాగా 130లో ఉన్నాయి, 150లో ఉన్నాయండి. ఇది 150 రూపీస్లోనే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ ఉంది, ఇది కూడా చూసేద్దాం. ఇది 130 రూపీస్లో. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ ఉన్నాయండి. బెంగాలీ కాటన్లో 95 రూపీస్ దగ్గర నుంచి 2000 అబోవ్ వరకు కూడా శారీస్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మనము సౌత్ కాటన్ శారీస్ చూస్తున్నామండి. సౌత్ కాటన్ శారీస్ అయితే మనకి 650 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయి. వీటిలో ఇవి కూడా హ్యాండ్లూమ్ శారీసే, ప్రింటెడ్ వస్తాయి. ప్రింటెడ్లో మనకి ఇలా డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. ఇవి 650 రూపీస్ పడతాయండి సౌత్ కాటన్ శారీస్. ఇట్లా కలెక్షన్ అయితే వీటిలో చాలా ఉంది. డిజైన్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఇలా అన్నమాట. కలర్స్ చాలా ఉన్నాయి. మనకి పీకాక్ డిజైన్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా ఈ డిజైన్ ఉన్నాయి, వర్లీ డిజైన్.
ఇది ఎంతమ్మా?
ఇలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. 650 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయి.
కాటనేనా?
ఇది 650 రూపీస్ అండి. ఇది కూడా 650 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి వీటిలోనే ఇంకా టెంపుల్ డిజైన్తో కూడా వచ్చినాయి. ఇవి కూడా 650 రూపీస్. ఇది ఒక కలర్, దీనిలోనే ఇది ఒక కలర్ అండి. ఇట్లా కలర్స్ డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి. ఓన్లీ 650 రూపీస్. అంటే వర్లీ డిజైన్లో 650 రూపీస్లోనే ఇలా మంచి కలర్స్ ఉన్నాయండి. అసలు ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. షాప్ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూడొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ సౌత్ కాటన్ శారీస్ 650 రూపీస్లో అవైలబుల్గా ఉన్న శారీస్ అన్నమాట. ఇదిగోండి ఇంకా డిజైన్స్ ఇవన్నీ. నెక్స్ట్ వచ్చేసి మంగళగిరి కాటన్ శారీస్ చూస్తున్నామండి. మంగళగిరి కాటన్ శారీస్లోనే మనకి చెక్స్ ప్యాటర్న్లో ఉన్నాయి ఇలాగా. అలాగే ప్రింటెడ్లో కూడా ఉన్నాయి. అదైతే 650 రూపీస్ పడుతుంది. ఒకసారి కాస్ట్ చూద్దాం.
650 రూపీస్ పడుతుంది ఇదైతే. ఇది వచ్చేసి మనకి 795 అండి. ప్రింటెడ్ లో వచ్చి 795 రూపీస్ పడుతుంది. అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి ఇవి కూడా. ఇది 800 రూపీస్ పడుతుంది. ఇది కూడా 800. ఇది కూడా 800. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయండి, స్కిప్ చేయకుండా చూడండి. 800. ఇది కూడా 800. ఇది 650 అండి. అది మంగళగిరి కాటన్. ఇవి కూడా అవే ప్రింటెడ్ వచ్చాయి అనమాట. ఇవి ప్లెయిన్స్ చెక్స్ వచ్చాయి కదా, అందుకని ఇవి కాస్ట్ తక్కువ. ఇది వచ్చేసి మనకి 650 రూపీస్లో చెక్స్ ప్యాటర్న్. ఈ చెక్స్ అన్ని 650 రూపీస్. ఇది కూడా 650. గ్రీన్లోనే ఇదొకటి ఇదొకటి డిఫరెంట్ షేడ్స్. ఇవన్నీ 650 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా 650, పింక్ కలర్ వచ్చింది. ఇలా మనకి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. 650లో ఇంకా సారీస్ ఉన్నాయండి. డిజైన్స్ అయితే డిఫరెంట్ కలెక్షన్ ఉంది. ఇట్లా వస్తాయి అన్నమాట. ఇలాగా మనకి ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, ఇలాగా లైట్ అండ్ డార్క్ కలర్స్ అయితే ఉంది. కింద వచ్చేసి లైన్స్ వస్తాయి, చిన్న బార్డర్ కూడా వస్తుంది. అది కూడా 650 రూపీస్ లోనే ఉంది. అలాగే ఇలా చిన్న స్మాల్ చెక్స్ అన్నమాట. ఇవి కూడా 650 రూపీస్ లోనే. ఇది వచ్చేసి ప్రింటెడ్ 795 అండి. ఇందాక చూసిన దానిలో ఇది ఒక డిజైన్ 795 లోనే. ఇది కూడా 795. ముగ్గు డిజైన్ చాలా బాగుంది చూడండి. అండ్ 795 లోనే వర్లీ డిజైన్. ఇలా మనకి ప్రింటెడ్ వచ్చిన ప్రతిదీ 795 రూపీస్ లోనే ఉన్నాయి ఇట్లా. అండ్ ఈ కలర్ చూడండి, పింక్ కలర్ చాలా బాగుంది 795 లోనే. 795లో ఈ డిజైన్ చూడండి, అసలు చాలా డిఫరెంట్ గా ఉంది. ఇలాంటివి కడితే బాగుంటాయి. ఇట్లా వస్తుంది. 795 రూపీస్లో అవైలబుల్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇట్లా అన్నమాట. చాలా మంచి కలెక్షన్ అయితే ఉంటదండి. అండ్ ఇదే సేమ్లో మనకి కలర్ ఉంది చూడండి 795లోనే. అలాగే కాటన్స్ కూడా ఉన్నాయండి. ఇవి కాటన్స్ వచ్చేసి 850. మల్మల్ కాటన్, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, మల్మల్ కాటన్ వస్తుంది. 850. 850లో ఇది స్మూత్ అండి ఫ్యాబ్రిక్, చాలా లైట్ వెయిట్. మలై కాటన్, మల్మల్ కాటన్ అంటారు కదా, అది 850 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయి. బ్లాక్ అండ్ వైట్ ఇష్టపడే వాళ్ళకి చూడండి, చాలా మంచి శారీ, బాగుంటది. ఇది కూడా ఓపెన్ చేస్తే, బట్ కాటన్ కదా నలిగిపోతాయి. ఇలా ఉంటది మ్యాంగో డిజైన్తో. ఇట్లా వస్తుందండి శారీ, ఇట్లా వస్తుంది. ఇది పళ్ళు. 850 రూపీస్. ఇంకా డిజైన్స్ కావాలనుకుంటే ఇట్లా 850 రూపీస్లో. ఇవి 895. ఇది కూడా 895.
ఇది 875 అండి. అది 895, ఇది 875. ఇలా కొంచెం వేరియేషన్ కూడా ఉంటూ ఉంటాయి, ఒక 20 రూపీస్ అటు ఇటుగా కూడా. ఇది 895. సో కలెక్షన్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్న శారీస్ అందరికీ, శారీసే కాదు ఇంకా టాప్స్, మన ఛానల్ చూస్తూ ఉన్నారు కదా, లేడీస్కి ఉపయోగపడే ప్రతి ఐటమ్ని కూడా మీరు shopping చేసుకునేందుకు వీలుగా ఎక్కడెక్కడ ఎలాంటి కలెక్షన్ ఉంది, ఎంత ప్రైస్లో ఉంది, ఇవన్నీ కూడా మనము వీడియోస్ రూపంలో తెలియజేస్తూ ఉంటాను. మీ ఇష్టపూర్వకంగా మీరు శారీస్ అనేది పర్చేస్ చేయండి. Thank you so much.